Hi, hello, నమస్తే, welcome to aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు Bigg Boss season 8 day 18 గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. అండ్ డే 18 రివ్యూ నా మాటల్లో మీకు కళ్ళకు కట్టినట్టయితే చూపించడానికి వచ్చేసాను అనమాట. అండ్ డే 18 ఎలా స్టార్ట్ అయింది అని అంటే, సో bigg boss కలెక్ట్ చేసిన ఎగ్స్ అన్ని లోపల పెట్టామన్నారు. అండ్ తర్వాత గేమ్ అయితే స్టార్ట్ అయింది. బట్ సోనియా మాత్రం చాలా కన్నింగ్ గేమ్ ఆడుతుంది. అండ్ అప్పటికే వాళ్ళు ఫిక్స్ అయి ఉన్నారు, ఎవరి నెస్ట్లో నుంచి ఎటువంటి ఎగ్స్ దొంగతనం చేయొద్దని చెప్పినా సరే సోనియా వెళ్ళి అభయ్ క్లాన్లో నుంచి దొంగతనం చేసింది ఎగ్స్. సో ఇది చూసిన యష్మి ఏం చేసింది, మళ్ళీ యువతల క్లాన్లో నుంచి ఎగ్స్ అనేవి దొంగతనం చేసింది. అసలు సోనియానే స్టార్ట్ చేయకపోయి ఉంటే యష్మి కూడా తీసుండేది కాదు. అండ్ ఇక్కడ ఏం జరిగింది, యష్మి తీయడం అందరూ చూసారు కానీ సోనియా తీయడం ఎవ్వరు చూడలేదు అక్కడ. అండ్ ఇది చూసిన నిఖిల్ యష్మి మీద ఫుల్ ఫైర్ అయిపోయాడు. అండ్ ఇదే మధ్యలో ప్రేరణ వచ్చింది, మళ్ళీ ప్రేరణకి నిఖిల్కి మధ్య గొడవ జరిగింది. అండ్ ఈ టైంలో ప్రేరణ ఓవర్ యాక్షన్ మాత్రం వేరే లెవెల్ చేసింది. అండ్ దీని తర్వాత మళ్ళీ పృథ్వీ వచ్చాడు. ఇలా గొడవ అనేది పెద్దగా అయింది. అండ్ దీని అంతటికి మూల కారణం సోనియా. బట్ దీన్ని పృథ్వీకి ఎక్స్ప్లెయిన్ చేసింది ప్రేరణ. అసలు ఆమె స్టార్ట్ చేయకపోయి ఉంటే మేము అసలు స్టార్ట్ చేసే వాళ్ళమే కాదు, సో ఇదంతా చేసింది తనే అన్నప్పుడు పృథ్వీ ఏమన్నాడు, అసలు నేను అదంతా చూడలేదని చెప్పాడు. అప్పుడు bigg boss కలెక్ట్ చేసిన ఎగ్స్ కౌంట్ అనేది అడిగారు. అప్పుడు శక్తి టీం వచ్చేసి 66 ఎగ్స్ అంటే నిఖిల్ టీం, అండ్ అలానే కాంతార టీం వచ్చేసి 30 ఎగ్స్ అంటే నిఖిల్ క్లాన్ వచ్చేసి 66 అండ్ అలానే అభయ్ క్లాన్ వచ్చేసి 30 ఎగ్స్ అయితే కలెక్ట్ చేశారు. అండ్ ఇలా ఇక్కడతో ఈ సెగ్మెంట్ అయితే కంప్లీట్ అయింది. దీని తర్వాత ఏం జరిగింది అని అంటే bigg boss ఒక టాస్క్ పెట్టారు. ఆ టాస్క్ ఏంటి అని అంటే ఒక ప్లాట్ఫామ్ టైప్ ఇచ్చి అందులో ఒక్కొక్క హోల్స్ పెట్టారు. ఒక్కొక్క హోల్కి ఒక్కొక్క కౌంట్ నెంబర్ ఇచ్చారు, లైక్ -10, 20, 50 అలా ఇచ్చారు. అండ్ కొన్ని మైనస్ నెంబర్స్ అండ్ కొన్ని పాజిటివ్ నెంబర్స్ ఉన్నాయి. అండ్ ఇది ఈ గేమ్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి విన్నింగ్తో పాటు వాళ్ళకి ఏదైతే బాల్ పడ్డప్పుడు వచ్చే కౌంట్ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్స్ అన్నిటిని కలిపినన్ని ఎగ్స్ వాళ్ళ ఎగ్స్ కౌంట్లో యాడ్ అవుతాయని చెప్పి bigg boss చెప్పారు. అండ్ ఈ గేమ్ ఆడడానికి వచ్చేసి నిఖిల్ క్లాన్ నుంచి నైనిక అండ్ అలానే అభయ్ క్లాన్ నుంచి అభయ్ వచ్చారు. అండ్ ఈ గేమ్కి bigg boss సంచాలకుగా పెట్టింది వచ్చేసి పృథ్వీన్ అనమాట. అండ్ గేమ్ అయితే స్టార్ట్ అయింది, ఎవరి బెస్ట్ వాళ్ళు ఇచ్చారు. అండ్ అభయ్ అసలు ముందే అన్నాడు నేను అసలు గేమ్లే ఆడనని, బట్ అభయ్ అక్కడ గేమ్ ఆడాడు అండ్ అభయ్ విన్ అయ్యాడు అనమాట. అండ్ వాళ్ళు వచ్చేసి 90 ఆ బాల్ వచ్చేసి 90 అయితే విన్ అయ్యారు. అండ్ వివిధలు వచ్చి నిఖిల్ క్లాన్ వచ్చేసి 60 అయితే విన్ అయ్యారు. సో 90 కాబట్టి 90 ఎగ్స్ అనేవి bigg boss అభయ్ క్లాన్కి అయితే ఇచ్చారు. సో దీని తర్వాత ఏం జరిగింది అని అంటే, సో నబిల్ అండ్ అలానే పృథ్వీ లోపల ఎగ్స్ తీసుకురావడానికని వెళ్ళారు. అండ్ పృథ్వీ ఆ టైంలో అన్నాడు, ఏంటి 90 ఎగ్స్ కోసమా ఇంత అలా కష్టపడ్డది చీ అని చెప్పి అన్నాడు. బట్ పృథ్వీకి ఏంటి అంటే ఆ 90 ఎగ్స్ విలువ అనేది అర్థం కావట్లేదు. సో పృథ్వీకి ఎప్పుడూ అర్థం కాలేదు. ఆయన ఎప్పుడూ అదో కోపంలో నేను ఆడేయాలి, నేను చేసేయాలి, అవతల వాళ్ళ మీద ఎగరాలి ఇలానే ఉన్నాడు పృథ్వీ. సో చీ చీ అన్నాడు. అండ్ ఆ 90 ఎగ్స్ వచ్చేసి అభయ్ క్లాన్కి అయితే వెళ్ళింది. ఆ తర్వాత సో వంట, సో ఈ వంటలో వచ్చేసి బిగ్ బాస్ ఒక రూల్ బుక్ అయితే పంపించారు. ఆ రూల్ ఏంటి అని అంటే ఇప్పటి నుంచి కిచెన్లో ఇంకొక రూల్ అప్లై అవుతుంది. అదేంటి అని అంటే సో ఒక టైంలో ఒక క్లాన్ వాళ్ళే వండుకోవాలి అండ్ that 3 members మాత్రమే వండుకోవాలి. సో ఒకరు క్లాన్ అయిన తర్వాత ఇంకొకరు వండుకోవాలి అని ఈ విషయం సీత ఎక్స్ప్లెయిన్ చేస్తున్న టైంలో అప్పుడు అబ్బాయి ఏమంటున్నాడు, అసలు మనిషికి పుట్టక పుట్టారా వీళ్ళు, అసలు ఆ 3 గంటలు అదే ముగ్గురు ఎలా చేస్తారు, అంతమందికి సైకోగాళ్ళ ఉన్నారు, తినాలని పెడుతున్నారు, తినకూడదని పెడుతున్నారు, అసలు అర్థం కావట్లేదు అన్నట్టు అబ్బాయి బిగ్ బాస్ మీద ఫుల్ ఫైర్ అయ్యాడు అనమాట. అండ్ దీని తర్వాత అండ్ నిఖిల్ అండ్ అలానే అబ్బాయి ఎవరు ముందు వండుకోవాలి, ఎవరు ఏం వండుకోవాలి అనేది ఇద్దరు డిసైడ్ అయ్యారు. అండ్ ఫస్ట్ వచ్చేసి నిఖిల్ క్లాన్ అయితే వండుకుంటున్నారు. అండ్ ఈ టైంలో సోనియా నిఖిల్కి చెప్తుంది ఏంటి అని అంటే, ఎందుకు ఆడి మాట వింటున్నావు, అసలు చికెన్ రోటీ అండ్ సంథింగ్ ఎలా వండుతాం మనం, టైం ఎలా పడుతుంది, ఆ అబ్బాయి ఏం చెప్తుంటే నువ్వు దానికి ఎలా అంటున్నావు అని చెప్పి సోనియా అంటుంది. ఇదే టైంలో అభయ్ ఏం చేస్తున్నాడు, వాళ్ళ క్లాన్ వాళ్ళతో చెప్తున్నాడు. నిఖిల్తో అభయ్ మాట్లాడుతున్నప్పుడు అంట సోనియా మధ్యలోకి వస్తుందంట. అండ్ ఇదే డిస్కషన్ యష్మికి కూడా జరిగింది వేరే వాళ్ళతో. అప్పుడు యష్మి అంటుంది నిఖిల్కి నోరు అనేది ఒక సోనియా అయ్యింది అని చెప్పి. అండ్ స్టార్టింగ్ వచ్చేసి నిఖిల్ క్లాన్ అయితే వండుకున్నారు, ఆ తర్వాత వచ్చేసి అభయ్ క్లాన్ అయితే వండుకున్నారనమాట. ఇలా కుకింగ్ అయితే అయిపోయింది. కుకింగ్ ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఏం జరిగింది అని అంటే నిఖిల్ ఒక్కడే గార్డెన్ ఏరియాలో అలా కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉన్న తర్వాత ఏదైతే పద్మావతి 2.0 ఉందో అక్కడ బిగ్ బాస్ ఒక రెడ్ కలర్ ఎగ్ అనేది డ్రాప్ చేశాడు. నిఖిల్ అది చూశాడు, కానీ ఒక డౌట్ వచ్చింది, తీయాలా వద్దా అని చెప్పి. వెంటనే వాళ్ళ క్లాన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక రెడ్ ఎగ్ పడింది అని అంటే వెంటనే సీత అంది, అరే వెళ్ళి తీయు, దానివల్ల ఏదో ఒక పవర్స్ ఉంటాయి కదా అని చెప్పగానే నిఖిల్ వెళ్ళి ఆ రెడ్ ఎగ్ కలెక్ట్ చేశారు. అండ్ విష్ణుప్రియ దాన్ని దాచేసింది. అండ్ దీని తర్వాత మళ్ళీ గేమ్ అనేది స్టార్ట్ అయింది. గేమ్ స్టార్ట్ అయిన టైంలో అక్కడ ఎగ్స్ గురించి కొట్టుకున్న టైంలో పృథ్వీకి అండ్ అలానే మణికంఠకి ఒక డిస్కషన్ జరుగుతుంది. అప్పుడు మణికంఠ అబ్బా అబ్బా అంటున్నాడు. సో అప్పుడు పృథ్వీ ఏంటి మళ్ళీ టంగ్ స్లిప్ అయ్యాడు. అరే మీరు అంతలా వీక్ ఉంటే అసలు ఇక్కడికి రావద్దు, ఇక్కడికి వచ్చి గేమ్ ఆడద్దు, గేమ్ ఆడి అమ్మాయిల్లాగా నాకు అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అనొద్దు అన్నప్పుడు మణికంఠ ఫైర్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నట్టు మణికంఠ ఫైర్ అయ్యాడు అనమాట, అమ్మాయిలు ఏంటి అని. సో ఈ గొడవ ఇలా ఉండగా అండ్ దీని తర్వాత ఏం జరిగింది అని అంటే నిఖిల్ క్లాన్లో నుంచి someone Sonia or someone person వచ్చి అబ్బాయి క్లాన్లో నుంచి ఎగ్స్ అనేవి దొంగతనం చేసుకుంటున్నారు. ఆ టైంలో అబ్బాయి అక్కడే కూర్చొని ఉన్నాడు. అండ్ సంచాలకు పెట్టిన రూల్ ఏంటి అని అంటే ఎగ్స్ అనేది కవర్ చేయొద్దు అని చెప్పాడే కానీ ఎగ్స్ అనేవి ఎవరైనా వచ్చి తీసుకెళ్తున్నప్పుడు మీరు ఆపద్దు అని అయితే ఏం చెప్పలేదు. బట్ అక్కడ అబ్బాయి ఏంటి అని అంటే వాళ్ళ ఎగ్స్ తీసుకెళ్ళిపోతుంటే అక్కడ చూస్తూ కూర్చున్నాడు కానీ ఎటువంటి ఇది చేయలేదన్నమాట. అండ్ దీన్ని చూసిన మణికంఠ మాత్రం ఫుల్ ఫైర్ అయ్యాడు అబ్బాయి మీద. ఎందుకు అంటే మేము ఇంతలా ఇక్కడ కష్టపడి మేము ఎగ్స్ కలెక్ట్ చేస్తుంటే నువ్వు వాళ్ళని ఎలా ఎగ్స్ తీసుకెళ్ళిచ్చావు అని చెప్పి అబ్బాయి చెప్తున్నాను, అబ్బాయిని మణికంఠ అడుగుతున్నాడు అనమాట. అండ్ అప్పుడు అబ్బాయి అంటున్నాడు, అరే పోనీ బాయ్ అంటూ మాట్లాడుతున్నాడు. అరే అబ్బాయి నువ్వు ఏం చేయకుండా మంచిగా అక్కడ కూర్చున్నావు. అండ్ అమ్మాయిలు అయ్యుండి వాళ్ళు అక్కడ ఎగ్స్ కోసం ఫైట్ చేస్తున్నారు, వాళ్ళు ఎగ్స్ కలెక్ట్ చేస్తున్నారు. అండ్ ఇంత ఎగ్స్ కలెక్ట్ చేసిన వాళ్ళకే ఆ కోపం అనేది ఉంటుంది, ఎగ్స్ అనేవి నువ్వు ఈజీగా పోనిచ్చావు. అప్పుడు మణికంఠ కోపం రావడంలో అసలు ఎటువంటి తప్పు లేదు. అండ్ ఇది ఇలా ఉండగా తర్వాత ఏం జరిగింది అని అంటే పృథ్వీకి అండ్ యష్మికి లైక్ అక్కడ పృథ్వీ యష్మి అండ్ ప్రేరణకి అక్కడ ఎగ్స్ కలెక్ట్ చేస్తున్న టైంలో పృథ్వీ ప్రేరణని యష్మిని ఎట్ ఎ టైం గట్టిగా పట్టుకున్నాడు. ఆ టైంలో పృథ్వీ హోల్డింగ్ అంటే ఆ యాంగర్లో సరిగ్గా చూసుకోలేదేమో కానీ అసలు తన హ్యాండ్ అనేది వేరే విధంగా ఉంది. అండ్ సంథింగ్ అసలు నార్మల్గా అయితే లేదు అనమాట. లైక్ ఇద్దరిని ఏదో రకంగా పట్టుకోవడము. అండ్ ఆ విషయం యష్మికి అయితే తెలుస్తుంది. యష్మికి తెలిసినా సరే అక్కడ ఆమె ఏం మాట్లాడలేదు. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ అవతల ఎగ్స్ దగ్గర వీళ్ళు పృథ్వీ ఉండి, ఇవతల ఎగ్స్ దగ్గర యష్మి ఉండి కూడా ఇద్దరు గొడవ ఆడుకుంటున్న టైంలో కూడా చూస్తున్న నాకైతే మాత్రం వాళ్ళు ఏదో గొడవ ఆడుకుంటున్నట్టు, ఆపుకుంటున్నట్టు, డిఫెండ్ చేసుకుంటున్నట్టు అయితే నాకు ఎక్కడా అనిపించలేదు. ఏదో రొమాన్స్ చేసుకుంటున్నట్టు అయితే నాకు అనిపించింది. అండ్ మీకేమనిపించిందో కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ అక్కడ ఏదైతే పద్మావతి 2.0 దగ్గర ఎగ్స్ అనేది కలెక్ట్ చేస్తున్నారో ఆ టైంలో ప్రేరణని సోనియా గట్టిగా లాగి పడేసింది. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయింది అసలు వేరే లెవెల్. ఒక్కొక్కరు అసలు ఏమి ఆలోచించట్లేదు గేమ్ గురించి, ఫిజికల్గా ప్రతి ఒక్కరు కొట్టుకున్నారు. ఇదంతా ప్రతిదీ జరుగుతుంది సోనియా దగ్గర నుంచే స్టార్ట్ చేస్తుంది మాత్రం సోనియానే. సో ఇక్కడ నుంచి మొత్తం అందరూ ఎగ్స్ అనేవి పాడేయడము, తన్నేయడము, విసిరేయడము అండ్ ఇలా కొట్టుకోవడం, ఇదంతా బిగ్ బాస్ హౌస్ అంతా ఒక కైండ్ ఆఫ్ గొడవ అనే ఇదిలో ఉంది అనమాట. అండ్ ఇదే టైంలో ప్రేరణని సీత ఆపుతుంది. ఆపుతున్న టైంలో సీత అనేది హ్యాండ్స్తో ఆపుతుంటే ప్రేరణ కాలుతో తంతుందని అప్పటికే సీత అరుస్తుంది. అప్పుడు వెంటనే విష్ణుప్రియ వచ్చి గట్టిగా పట్టుకోవడంతో ప్రేరణ ఏమంటుంది, విష్ణుప్రియని రాక్షసి దాన అన్నప్పుడు ఈవిడ కూడా రివర్స్లో రాక్షసి దాన అని ఇద్దరు కొట్టుకుంటున్న టైంలో మళ్ళీ ప్రేరణ ఒక టంగ్ స్లిప్ అయింది, అది విష్ణుప్రియ అని క్యారెక్టర్లెస్ అని అన్నది. అండ్ దీని తర్వాత కొంచెం గొడవ సర్దుమనిగాక అండ్ ఈ క్యారెక్టర్లెస్ అనే వర్డ్ నైనిక తీసుకొని గట్టిగా స్టాండ్ తీసుకుంది. అరే నిన్ను ఆ అమ్మాయి క్యారెక్టర్లెస్ అని అంటే నువ్వు ఎలా ఊరుకున్నావు, అసలు ఆ వర్డ్ ఎంత బిగ్ వర్డ్, అలా ఎలా అంటుంది క్యారెక్టర్ గురించి అని చెప్పి నైనిక స్టాండ్ తీసుకుంది. సో అక్కడతో ఆ గొడవ అనేది అలా కంప్లీట్ అయింది అనమాట. అండ్ దీని తర్వాత ఏం జరిగింది అని అంటే అందరూ ఎవరి ప్లేసుల్లో వాళ్ళు కూర్చొని ఉన్నారు. అండ్ వీళ్ళ క్లాన్లో నిఖిల్ క్లాన్లో వచ్చేసి ఎవరి బుట్టల్లో వాళ్ళైతే ఎగ్స్ అదిరిక్కున్నారు. అండ్ ఇవతల అభయ్ క్లాన్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ నెస్ట్లో వచ్చేసి ఎగ్స్ అనేవి లేవు, మహా అయితే కొన్ని ఉంటాయి కానీ ఎక్కువ అయితే లేవు అనమాట. అప్పుడు కాసేపు హోల్డ్ లైక్ పాజ్ చేశారు గేమ్. అప్పుడు వెళ్ళి సంచాలకైన నబిల్ని అడుగుతుంది ప్రేరణ, లైక్ ఎగ్స్ అన్నీ మేమేమి బాస్కెట్లో వేసుకోము కానీ దగ్గర వేసుకోవచ్చా అన్నప్పుడు నబిల్ వాళ్ళ క్లానే కాబట్టి ఆ దగ్గర పెట్టుకోండి అని చెప్పాడు. అండ్ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎగ్స్ అనేవి తీసుకొని ప్రేరణ దగ్గర పెడుతుంటే అండ్ ఇదే టైంలో అవతల టీంలో సోనియా వీళ్ళందరూ చూసి వెంటనే క్లాన్ వాళ్ళందరూ యువతల క్లాన్ వాళ్ళ దగ్గరకు వచ్చి గొడవ పెట్టుకున్నారనమాట. అండ్ ఇదే టైంలో మణికంఠకి పృథ్వీకి గొడవ అయింది. ఈ గొడవ అవుతున్న టైంలో సీత పృథ్వీకి చెప్తుంది నోరు జారకు అనని. వెంటనే పృథ్వీ ఏం ఆలోచించకుండా వాళ్ళ క్లాన్ వాళ్ళ మీదకి గొడవకి వెళ్ళిపోయాడు. సీత మీద అరవడం స్టార్ట్ చేశాడు. అండ్ ఇదే టైంలో పాపం పృథ్వీని ఆ గొడవ ఆపడానికి ఎవరైనా ఆపు ఆపు అని చెప్పడమో లేదు అంటే ఇంకేదైనా చేయడమో చేస్తారు. కానీ మన సోనియా గారు మాత్రం వెళ్ళి డైరెక్ట్ పృథ్వీని హగ్ చేసేసుకొని ఏదో పెద్ద కంట్రోల్ చేద్దామని ట్రై చేసింది. ఆ పృథ్వీ ఏమో సోనియాని అలా పక్కకు నెట్టేశాడు అనమాట. అండ్ ఇది ఇలా ఉండగా ఆ తర్వాత bigg boss ఎగ్స్ అనేది కౌంట్ చేసి ఎన్ని ఉన్నాయో చెప్పమని చెప్పాడు నబీల్కి. అండ్ ఈ టైంలో నిఖిల్ క్లాన్ వచ్చేసి 263 ఎగ్స్ అండ్ అలానే అభయ్ క్లాన్ వచ్చేసి 25 ఎగ్స్ కలెక్ట్ చేశారని నబీల్ బిగ్ బాస్కి అయితే చెప్పాడు. అండ్ ఇదే టైంలో విష్ణుప్రియ కొంచెం నవ్వినట్టు నవ్వి ఆపేసింది. అప్పుడు వాళ్ళ క్లాన్ అందరూ విష్ణుప్రియ వంక సీరియస్గా చూడడంతో అరే నేనేం చేశాను అన్నట్టు బుకాయించడానికి విష్ణుప్రియ చాలా ట్రై చేసింది, కానీ అక్కడ అది అవ్వలేదు. అండ్ ఆల్రెడీ లాస్ట్ ఎపిసోడ్లో జరిగింది ఏంటంటే సో ఫస్ట్ రౌండ్లో విన్ అయింది కూడా నిఖిల్ టీమే కాబట్టి సో నిఖిల్ టీం ఏంటి అని అంటే అవతల క్లాన్లో నుంచి ఒకళ్ళు తీసేయాలన్నప్పుడు నబీల్ తీస్తారు. అండ్ ఇప్పుడు కూడా అంటే ఈ నెక్స్ట్ రౌండ్లో కూడా నిఖిల్ టీమే విన్ అవ్వడం వల్ల బిగ్ బాస్ ఏం చెప్పాడంటే అవతల క్లాన్లో నుంచి ఒకళ్ళని తీసామని చెప్పారు. అండ్ అప్పుడు నిఖిల్ క్లాన్ వాళ్ళు అభయ్ క్లాన్ వాళ్ళ నుంచి ప్రేరణనైతే తీస్తారు. అండ్ ఇంతటితో బిగ్ బాస్ డే 18 అయితే కంప్లీట్ అయిందనమాట. సో అసలు బిగ్ బాస్లో ఎలా ఉండాలి ఏంటి అని అర్థం కావట్లేదు. ఊరికే హగ్గులు చేసుకోవడం, ముద్దులు పెట్టుకోవడం. నాకు తెలిసి ఈ వీకెండ్ ఎపిసోడ్లో దీని గురించి కంపల్సరీ nagarjuna గారు మాట్లాడతారని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి వచ్చి ఎఫ్ వర్డ్స్ యూజ్ చేయడం అండ్ అలానే ఇంగ్లీష్ మాట్లాడొద్దని చెప్పి అప్పటికే చెప్పారు, అయినా సరే అది వినకుండా ఇంగ్లీష్ ఏం మాట్లాడడం అండ్ ఈ కైండ్ ఆఫ్ రూల్స్ బ్రేక్ చేయడం అనేది చేస్తూనే ఉన్నారు. అండ్ నాకు అంటే నేను విన్నది అని ఏంటి అని అంటే లైవ్లో జరిగేవన్నీ మీకు ఆల్రెడీ చెప్పాను, లైవ్లో జరిగేవన్నీ ఎపిసోడ్లో అయితే చూపించట్లేదని. లైవ్లో ఏం జరిగింది అని అంటే సో ఆల్రెడీ అబ్బాయిని అయితే చీఫ్ కింద తీసేశారంట గేమ్లో నుంచి. అండ్ అలానే మిగతా హౌస్ మేట్స్ అందరికీ వార్నింగ్ కూడా ఇచ్చారంట బిగ్ బాస్. సో ఇలా ఎఫ్ వర్డ్స్ యూస్ చేస్తున్నారు అండ్ అలానే ఇంగ్లీష్లో అంటే అదర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారని చెప్పి. సో ఇదైతే లైవ్లో అయితే జరిగిందంట. అండ్ ఇదంతా మనకైతే ఎపిసోడ్లో అయితే చూపించలేదు. మరి చూద్దాం అసలు ఈ వీక్ అసలు ఎవరు ఎలిమినేట్ అవుతారా అని. అండ్ నేనైతే పృథ్వీ ఎలిమినేట్ అవుతాడు అని అనుకుంటున్నాను. అండ్ మీరు ఎవరిని ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో నాకైతే కమెంట్ చేయండి. అండ్ మళ్ళీ డే 19తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.